వరంగల్ జిల్లా నర్సంపేటలో ఆదివాసుల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడి రాబోయే భావితరాలకు అందించాల్సిన బాధ్యత అందరిపై ఉందని వరంగల్ జిల్లా కలెక్టర్ డాక్టర్ సత్య శారద అన్నారు. గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లాలోని నర్సంపేట పట్టణంలో ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. డప్పు వాయిద్యాలు, గిరిజన సాంప్రదాయాలు, నృత్యాలు చేస్తూ అమరవీరుల స్తూపం నుండి పాకాల రోడ్డులోని కొమరంభీం విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ డాక్టర్ సత్య శారద ముఖ్య అతిథి పాల్గొని కొమరం భీం విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ సత్య శారద మాట్లాడుతూ ప్రపంచానికి నాగరికతను నేర్పింది ఆదివాసీలేనన్నారు. ప్రకృతిని దైవంగా భావించే సంస్కృతి ఆదివాసీ గిరిజనులదని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గిరిజన సంక్షేమ అధికారి సౌజన్య, గిరిజన సంఘాల ప్రతినిధులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్పెసిఫిక్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా ఫ్యూచర్ జనరేషన్ ఇది మర్చిపోకుండా వాళ్ళకి ఇవన్నీ కూడా అర్థమయ్యేటట్టు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. దీని తగ్గట్టుగానే మనం యాక్షన్ ప్లాన్ వేసుకుంటాము. అండ్ వరంగల్ జిల్లాకి సంబంధించి మనకి 13 గ్రామాలు ఉన్నాయి, ఏవైతే ఏజెన్సీ గ్రామాలు. సో ఈ గ్రామాలలో స్పెసిఫిక్ అటెన్షన్ ఉంది రైట్ now. Fever surveys మనం చేస్తున్నాము అండ్ మీ దగ్గరికి వచ్చి ఏమేమి ఇష్యూస్ ఉన్నాయనేది తెలుసుకోవడం జరుగుతుంది. రీసెంట్గానే డిటిడిఓ గారితో మేము ట్రై చేసాము ఒక ఊరు రావడానికి. సో అప్పుడు మాకు అర్థమైంది మేము పెట్టాల్సిన ఫోకస్ ఇంకా చాలా ఎక్కువ ఉంది అనేది we came to an understanding. So ఇప్పుడు ఒక్కొక్క ఊరు ఆమె తిరుగుతున్నారు.
కోనల నడుమ ఆదివాసుల ఆటలు చూడు,
ఆదివాసుల ఆటలు చూడు, ఆదివాసుల ఆటలు చూడు,
ఆదివాసుల ఆటలు చూడు, కొండ కోన పాటలు చూడు,
ఆదివాసుల ఆటలు చూడు, కొండ కోన ఆటలు చూడు.
కొండ కోనల్లో పుట్టి పెరిగిన ఆదివాసులాట పాటలు చూడు. రేలా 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 రే రేలా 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 రే. కొండ దేవరా కోన దేవరా అమ్మ మాయమ్మ తల్లి మాయమ్మ,
అమ్మ మాయమ్మ తల్లి మాయమ్మ, అమ్మ మాయమ్మ తల్లి మాయమ్మ.
కొండ దేవరా కోన దేవరా.